T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలోను నూలు పౌర్ణమి సందర్భంగా జరిపిన మహాచండీ యాగంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మరియు పద్మశాలి సంఘం సభ్యులు, భక్తులు, సిరిసిల్ల పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైరోచనే పరమఫలే దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతర సుతరసే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. జై జగదాంబ విశ్వపాలిని మాతాకి, జగదాంబ విశ్వపాలిని మాతాకి.
మీరు వేసినటువంటి ఫలితం రావాలి అంటే కొద్దిగా మంట వచ్చినప్పుడు వేయండి.
వారు ఇప్పుడు పరమాత్మానందగిరి స్వాముల వారి చేత ఆశీర్వచనం తీసుకుంటున్నారు.
ఇదివరకు దాకా ఓపికతో చేతిలో పట్టుకున్నారు కదా, పూర్ణాహుతి మీ చేతిలోకి ఇచ్చిన.
ఇప్పుడు ఒక రెండు నిమిషాలు.
రుణమాఫీ జరిగిందా జరగలేదనేది మీరే సాక్ష్యం. మన సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నాం. సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి ఏ స్థాయిలో మాఫీ అయిందో ప్రభుత్వం దగ్గర కనీసం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎస్ఎల్బీసీ లెక్క ప్రకారము, స్టేట్ బ్యాంక్ వాళ్ళ మన బ్యాంకు అధికారుల లెక్క ప్రకారము ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సోనియా గాంధీ పుట్టినరోజు వరకు నలభై వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి అన్నారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించారు? ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? పదహారు వేల కోట్ల రూపాయలు. అంటే చిత్తశుద్ధి వాళ్ళ లోపల ఎంత ఉందో దీని ద్వారా అర్థమవుతున్నది. బ్యాంకు లెక్కలు ఒక రకంగా ఉంటుంది, వీళ్ళు చెప్పే రక లెక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సింది ఏంది? క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేస్తా అంటారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆ మూర్ఖుల మాటలని వాళ్ళ రైతులు రుణాలు కట్టలేక వడ్డీకి వడ్డై వాళ్ళ మిత్తికి మిత్తై ఇవాళ అప్పులపాలైపోయారు. ఈ దగాకోరు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళు చేసారు, వీళ్ళు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటే వీళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే పరిస్థితి. పైసలు అట్లా ఉంటున్నాయి, అసలు పైసలకు వడ్డీ పెరుగుతున్నది. చాలా రైతులకు కావాల్సింది మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారా, లక్షలు రుణమాఫీ చేస్తారా? ఒక లక్ష అంటాడు, ఇంకో రెండు లక్షలు అంటారు, ఇంకో మూడు లక్షలు అంటారు. ఇది కాదు, వాళ్ళకు బ్యాంకులోనూ అప్పు తీర్చాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించాలి.
భక్త మహాశయుల విజ్ఞప్తి, ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తున్నారు.
ఇది నిజంగా తీసుకుంటేనే ఇలా మీ పట్ల మీకు రైతు పట్ల చిత్తశుద్ధి ఉందనే విషయం బయట బయటకు వస్తుంది.
పక్కకున్న హోమగుండంలో ఇతర భక్తు తీసుకున్న భక్తులు హోమగుండంలో పేపర్లు కాగితాలు ఇప్పేయండి.
ఇలా యాభై రెండు లక్షలు రుణమాఫీ చేస్తే రేపు వాళ్ళు కనీసము లోన్ తీసుకునే అవకాశం ఉండదు.
ప్రధాన హోమగుండంలో యజ్ఞ దంపతులు మాత్రం వేస్తారు.
ఇంటికా పిల్లల పెళ్లికా, పిల్లల చదువులకా రుణాలు తీసుకునే అవకాశం లేదు.
యజ్ఞ దంపతులు కాని వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఈ బయట ఎనిమిది గుండాలను ఎనిమిది గుండాలు వేసుకోవచ్చు.
సో ఈ విషయంలో స్పష్టం చేయాలి.
రైతుల రుణమాఫీ అనేది ఇప్పటికీ డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగలేదు.
ఆసక్తి ఉన్న భక్తులు పేపర్లు కాగితాలు ఇప్పేయండి, గేట్ దగ్గర అమ్ముతున్నారు.
ఇదంతా ఫేక్.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చొని దంపతులు వేస్తారు.
ఇదంతా కూడా ఇలా ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ దోబూచులాడుతున్నది.
ఈ చుట్టూ ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది గుండాల్లో ప్రతి ఒక్క భక్తులు మీరు వచ్చి మీ సామాగ్రి, మీ పూర్ణ కొన్న సామాగ్రి వేయగలరని.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాను ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఇస్తా అన్నారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అన్నది పన్నెండు వేల మందికి, పన్నెండు వేల ఉద్యోగాల కోసమే. మరి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చారు? ఏ దేశంలో ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళు? ఉద్యోగస్తుల విషయంలో అదే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఏదో వాళ్ళు అద్దాల మేడలో కూర్చొని మేమంతా మంచి చేసుకున్నాం, మాకంతా మంచి జరుగుతున్నది, మా మాయమాటలు ప్రజలు నమ్ముతున్నారంటే ప్రజలు అంత అమాయకులు కాదు, రైతులు ఇబ్బందులు ఉన్నారు. భరోసా ఇస్తాను ఇవ్వలేదు, బోనస్ ఇస్తాను ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా తూతు మంత్రం చేస్తే దాన్ని ప్రజలు నమ్మే స్థితిలో ఉన్న విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద కూడా కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయమని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు కడుతున్నారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ప్రజలకు మీరు రైతులకు ఏ విధంగా మీరు స్పష్టం చేయదలుచుకున్నారు రైతు రుణాలు?
ఇలా వీళ్ళు వీళ్ళు వాళ్ళిద్దరూ సమాన బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సమాన బాధ్యత వహించాలి. రైతులను మోసం చేయడంలో ఒకరు మించి ఒకరున్నారు. రైతులను అమాయకులుగా భావిస్తున్నారు వీళ్ళు. రైతులు అమాయకులు కాదు, వాళ్ళు పుట్ట దుఃఖంలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అప్పులో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకు భరోసా కల్పించడంతో పాటు వాళ్ళలో వాళ్ళకు ఇస్తాన్ని ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తేనే రైతులు రెండు పార్టీలు గుర్తిస్తారు. రెండు పార్టీలు కూడా మోసపూరితమైన విధానాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కేంద్ర ప్రభుత్వము అనేక విధాలు సహకరిస్తున్నది, సబ్సిడీ రూపేణా కానీ ఇలా ఒక్క ఎకరానికి దాదాపు ఇరవై వేలకు పైగా కేంద్ర ప్రభుత్వం రైతులకు సహకరిస్తున్నది కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? శ్వేతపత్రం విడుదల చేస్తలేదు. ఎంతమంది, ఎన్ని లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారు?
అన్న ఇంకా కనుక్కోండి.
బ్యాంకులు ఏం చెప్తున్నాయి, మీరే చెప్తున్నారు. దా ఎంతమంది రైతులకు రుణాలు మా రుణమాఫీ చేశారు, ఎంత బడ్జెట్ కావాలి, శాసనసభలో ఎంత బడ్జెట్ మీరు రైతులకు కేటాయించారు, ఈ విషయంలో శ్వేతపత్రం విడుదల చేస్తే క్లారిటీ వస్తుంది.